బట్ ఇప్పుడు మీరు అన్నారు మాటల్లో మాట వచ్చింది కనుక అడుగుతా ఉన్నా, ఈ ఛానల్ని అడ్డం పెట్టుకునే స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరిని టార్గెట్ చేసిండు మనోజ్ రెడ్డి. ఈ టార్గెట్ వల్లనే మనోజ్ రెడ్డి పైన కేసులు అయినాయి.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, కడియం శ్రీహరి గారిని ఛానల్ అడ్డు పెట్టుకొని మేము చేయాల్సిన అవసరం లేదు. నేను ఎక్కడ మాట్లాడినా, అంటే స్పీచ్లలో మాట్లాడినా, స్టేజ్ల మీద మాట్లాడినా, ఏడ మాట్లాడినా వాళ్ళను విమర్శించడం తప్పదు అది. ఎందుకంటే మా పార్టీలో ఉండి, మా పార్టీలో గెలిచి, మా పార్టీలో అన్ని విధాలుగా కష్టం అంటే మా కార్యకర్తల కష్టము, మా కార్యకర్తల రక్తంతో గెలిచినటువంటి వ్యక్తి కడియం శ్రీహరి గారు. వారిని గెలిపించుకున్నాం కదా, గెలిపించుకున్న తర్వాత మాకెంతో ఉపయోగపడతారు అనుకున్నాం. వారి స్వార్థం కోసం వారి పార్టీ మారి, వారి బిడ్డ భవిష్యత్తు కోసం వారి పార్టీ మారినప్పుడు వారిని విమర్శించడం తప్ప. వారిని విమర్శించడం ప్రతి ఒక్క ప్లాట్ఫామ్లో, ఏదో ఛానల్ ఉందని కాదు, ఫేస్బుక్ ఉన్నది, ఇన్స్టాగ్రామ్ ఉన్నది, ఈ ప్లస్ పబ్లిక్ మీటింగ్స్లలో మాట్లాడుతుంటాం, ప్రతి దగ్గర మాట్లాడుతుంటాం. సరే, ఇది నేను నేను ప్రశ్నించుడే పెద్ద తప్పు అన్నట్టుగా చిత్రీకరిస్తుంది.
చాలా మంది ప్రశ్నిస్తారు మనోజ్ రెడ్డి గారు, కానీ ప్రశ్నించే గొంతుకల్లో మీరు ఒక పాట పాడారు, ఆ పాటే మీరు జైలుకు పోవడానికి కారణం అని చెప్పేసి నియోజకవర్గంలో అనుకుంటున్నారు చాలా మంది.
ఏం పాట పాడినాం వాస్తవమే. అయితే ఒక్కొక్కరు ఇప్పుడు ఒక్కొక్కటి ఉంటుందండి, మనం అప్డేట్ కావాలి. నేను బాగా మాట్లాడే స్పీచ్ ఇదివరకు ఎవరు మాట్లాడకపోయేది. నన్ను చూసి చాలామంది నా తమ్ముళ్ళే కావచ్చు, పార్టీ కార్యకర్తలే కావచ్చు, నాయకులే కావచ్చు, నా పై స్థాయిలో ఉన్న నాయకులు కూడా అదే స్టైల్ని అనుసరిస్తుండ్రు, అదే స్టైల్లో మాట్లాడుతుండ్రు. అది అయిపోయింది. మాటలు అన్నది ఒకప్పుడు హిట్ అయిపోయింది. దాని తర్వాత నేను అప్డేట్ కావాలి కదా. ఇప్పుడు వాళ్ళ నీకు అప్డేట్ కావాలంటే నెక్స్ట్ ఏం చేయాలి? కార్యకర్తలను ఆకట్టుకోవడానికి, కార్యకర్తలకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి మనం అవసరం ఉంటే డ్యాన్సులు చేయాలి, అవసరం ఉంటే పాటలు పాడాలి, వాళ్ళకు రీచ్ కావాలి, మెసేజ్ అన్నది రీచ్ కావాలి. ఉత్సాహపరచాలన్నప్పుడు ఒక పాట మీద డ్యాన్స్ చేయన్నా డ్యాన్స్ చేయన్నా అంటారు. డ్యాన్స్ చేయక తప్పదు. కార్యకర్తలు అడిగినప్పుడు మనం డ్యాన్స్ చేయక తప్పదు. పాట పాడు అంటే, పాట అంటే విప్లవ పాటలు ఎన్ని లేవు అంటే కా కార్యకర్తలను చైతన్యవంతం చేయడానికి, వాళ్ళను ఉత్సాహపరచడానికి, వారికి కరెక్ట్ మీనింగ్ అర్థం అవ్వడానికి అది పాట రూపకంలో నేను పాడినా. నన్ను నేను అప్డేట్ చేసుకున్నా అంతే. అంటే మాటలే కాదు, పాటల రూపకంలో కూడా మనం ప్రజలకు చెప్ప చెప్తాము, వాళ్ళకి కనెక్ట్ అవుతాం. మనల్ని మోసం చేసింది ఎట్లా, మన కేసీఆర్ గారు వీరికి ఏం తక్కువ చేశారు అని ఒక చిన్న పాట పాడడం జరిగింది. అదే నేను దానిలో పాట అనరు, జస్ట్ నాలుగు ఫేజ్లను ఓ పాటలాగా చేసినాం అంతే. ఏం తక్కువ చేసిండ్రయ్యా కేసీఆర్ గారు నీకు, ఒకసారి పిలిచి వేరే పార్టీ నుంచి వస్తే ఎంపీగా ఇచ్చి చేశారు, దాని తర్వాత రెండుసార్లు ఎమ్మెల్సీని చేశారు, దాని తర్వాత మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రిని చేసిండ్రు, దాని తర్వాత మిమ్మల్ని మళ్ళీ ఎమ్మెల్యేగా చేశారు, దాని తర్వాత మీ కూతురుకు టికెట్ ఇచ్చి ఎంపీ టికెట్ ఇచ్చిండ్రు. వారు మీకు చెయ్యంది ఏంటి అని నేను అడిగిన ప్రశ్న. ఏం తక్కువ చేసిండ్రయ్యా కేసీఆర్ నీకు అనే పాట, అది పాడిన విషయం వాస్తవమే. ఆ పాట తర్వాత నా మీద కేసులు అవ్వడం కూడా వాస్తవమే. ఒకసారి పాడినందుకు, చెల్లుపూర్లో పాడినందుకు వార్నింగ్లు వచ్చినాయి, నెక్స్ట్ రఘునాథ్ పిల్ల పాడినందుకు కేసులు అయినాయి. ఇది వాస్తవం.